ఎన్నికల ముంగిట్లో తమిళనాడు రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. కేంద్రం వర్సెస్ తమిళనాడు అన్నట్లుగా విమర్శలు ప్రతి విమర్శలు పాంచ్ పటాకల్లా పేలుతున్నాయి. సీఎం స్టాలిన్ 10 ప్రశ్నలకు బీజేపీ ఇచ్చిన స్ట్రాంగ్ కౌంటర్ లేటెస్ట్గా హాట్ టాపిక్.
తమిళనాడు ఆర్థిక మంత్రి తంగం తెన్నరసు కేంద్ర ప్రభుత్వంపై సంచలన ఆరోపణలు చేశారు. రాజకీయ దురుద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం తమ రాష్ట్రానికి నిధులు ఇవ్వడం లేదని ఆరోపించారాయన. నీటి ప్రాజెక్టులో, ఎక్స్ప్రెస్ హైవేలు, రైల్వే ప్రాజెక్టుల్లో తమిళనాడుకు కేంద్రం అన్యాయం చేసిందన్నారు. ఇక సీఎం స్టాలిన్ ట్వీట్తో ఈ వివాదాన్ని మరింత పీక్స్కు తీసుకెళ్లారు. కేంద్రానికి 10 ప్రశ్నలు సంధించారు. ఎన్డీఏ కూటమిని వాషింగ్ మిషన్గా అభివర్ణించారు సీఎం స్టాలిన్. బీజేపీలో చేరగానే అవినీతి పరులు ఎలా నీతివంతులైపోతారన్నారు. జాతీయ ప్రాజెక్టులకు హిందీ, సంస్కృత పేర్లు పెట్టాలనే అహంభావం ఎందుకో క్లారిటీ ఇవ్వాలని ప్రశ్నించారు స్టాలిన్. మూఢనమ్మకాలను వ్యాప్తి చేస్తూ పిల్లలను సైన్స్కు దూరం చేయడమేంటన్నారు. ఓటర్ల జాబితా సమగ్ర సవరణ బీహార్లో ఓట్ చోరీ కోసమేనని ఆరోపించారు స్టాలిన్. రాజకీయాల కోసం కేంద్రం తమిళనాడుపై వివక్ష చూపిస్తోందని విమర్శించారు. తమిళ ఆర్థిక మంత్రి ఆరోపణలు, సీఎం స్టాలిన్ 10 ప్రశ్నలపై బీజేపీ ఘాటుగా రియాక్ట్ అయింది. ఈ ప్రేలాపనలన్నీ డీఎంకే ఓటమి భయానికి నిదర్శనమన్నారు తమిళనాడు బీజేపీ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి. రాజకీయ స్వార్థం కోసం చేసే విమర్శలే తప్ప వాటిలో ఏమాత్రం నిజం లేదన్నారు. అన్ని రాష్ట్రాల అభివృద్ధి ప్రధాని మోదీ లక్ష్యమన్నారాయన.
ఇది కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఎమోషనల్ పాలిటిక్స్తో ఈ రకంగా చేస్తున్నారు. తమిళనాడు అభివృద్ధిలో అన్ని రాష్ట్రాల్లో జరిగినట్టే బ్రహ్మాండమైన అభివృద్ధి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎలాంటి వివక్షత లేకుండా హైవే డెవలప్మెంట్స్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, అనేక కేంద్ర ప్రభుత్వ పథకాల స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
స్వార్థ రాజకీయాల కోసం తమిళనాడు అభివృద్ధిని డీఎంకే అడ్డుకుంటుందన్నారు పొంగులేటి సుధాకర్ రెడ్డి.
కానీ రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఏదైతే ఉందో భూసేకరణ ఇష్యూలో కానీ ఇంకా ఇతర విషయాల్లో కాన్సన్ట్రేట్ చేయకుండా, సహకరించకుండా కేంద్ర ప్రభుత్వానికి ఆ రకంగా వాళ్ళకే వాళ్ళ అభివృద్ధికి ఆటంకం కలిగించే పరిస్థితి తప్పుడు రాజకీయాలు, తప్పుడు ప్రచారాలతో కాలం వెలబుచ్చుతున్నారు తప్పితే ఈ రకమైనటువంటి బురద జల్లే కార్యక్రమాన్ని ఎవరు ప్రజలు సహించరు, తమిళ ప్రజలు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నారు.
ప్రాజెక్టులు, నిధులు కేంద్రంగా జరుగుతున్న వివాదం ఒక ఎత్తు, హిందీ సెంట్రిక్గా పొలిటికల్ ఫైట్ మరో ఎత్తులా మారింది తమిళనాడులో. తాము హిందీకి వ్యతిరేకం కాదని, కానీ బలవంతంగా తమిళనాడుపై రుద్దితే సహించబోమని స్పష్టం చేశారు సీఎం స్టాలిన్. హిందీ వ్యతిరేక బిల్లుపై ఇప్పటికే న్యాయ నిపుణులతో చర్చించారు సీఎం స్టాలిన్. అయితే బీజేపీ నేతలు స్టాలిన్ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కావాలని సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు.